ఇప్పట్లో స్థానిక సంస్థలు పెట్ట అంటున్న కాంగ్రెస్ ప్రభుత్వం, దీనిపై మీ అభిప్రాయం కామెంట్స్ రూపంలో తెలుపగలరని కోరుతున్నాము. నా తమ్లైన్ చూశారు కదా, ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ఎందుకు స్థానిక సంస్థలకు ముందుకు రావడం లేదు, దానికి గల కారణాలు తెలుపగలరని ఈ యొక్క యూట్యూబ్ లైవ్ ఈరోజు పెట్టడం జరిగింది. నా యొక్క సబ్స్క్రైబర్స్ ఈ యొక్క తమ్లైన్ చూసి కాంగ్రెస్ పార్టీ ఎందుకు స్థానిక సంస్థలకు ముందుకు రావడం లేదు, దానికి గల కారణాలు ఏంటి, ఎందుకు భయపడుతుంది? ప్రజాపాలన ప్రజాపాలన అంటూ 6 గ్యారంటీలతో మేము విస్తృతంగా ప్రజల్లోకి వెళ్ళినామని చెప్తున్న కాంగ్రెస్ పార్టీ ఎందుకు స్థానిక సంస్థల ఎలక్షన్లో తడబడుతుంది? దీనిపై మీ కామెంట్ తెలుపగలరని కోరుతున్నాము. మహిళల్లో ఫ్రీ ఆర్టీసీ సర్వీస్పై సంతృప్తిగా ఉన్నారా? ప్రతి మహిళకు 2500 రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం తప్పుడు ప్రచారం చేస్తూ బీఆర్ఎస్ ప్రభుత్వం 8 లక్షల కోట్లు అప్పు చేసింది, 10 లక్షల కోట్లు అప్పు చేసిందని తప్పుడు ప్రచారం చేస్తూ ప్రజలలోకి బీఆర్ఎస్ ప్రభుత్వంపై వ్యతిరేకతను తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నది. గడిచిన 18 నెలల కాలంలోనే కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు 1,50,000 కోట్లు అప్పు చేయడం జరిగింది. దీనిపై మీ స్పందన, దీనిపై మీ కామెంట్స్. అందరికీ రుణమాఫీ జరిగిందా? తెలంగాణలో ఉన్న అన్ని గ్రామాలలో రుణమాఫీ జరిగిందా? మాది ఆదిలాబాద్ జిల్లా జైనథ్ గ్రామం. మా గ్రామంలో కేవలం 25% మాత్రమే రుణమాఫీ జరిగింది. మిగతా ఎవరికి రుణమాఫీ జరగలేదు. ఇది వాస్తవం, ఇది వాస్తవం. దీనిపై మీ కామెంట్స్.
రైతు బంధు కాదు ఇది, ఎలక్షన్ బంధు. తెలంగాణ ప్రజలందరూ గమనిస్తున్నారు. కేవలం అప్పుడు ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయంటే రైతు బంధు వేయడం జరిగింది. ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్లు వస్తున్నాయంటేనే రైతు బంధు వేయడం జరిగింది. రైతు బంధు అనుకోండి, రైతు భరోసా అనుకోండి, ఏదైనా కానీ ఇది ఒక స్టంట్. ముబారక్తో ప్రతి ఒక్కరికి వారి ఖాతాలలో డబ్బులు పడే విధంగా ఆ రోజు కార్యాచరణ ఉన్నది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎవరికన్నా తులం బంగారం ఇచ్చిందా? మేనిఫెస్టోలో పెట్టింది కదా, 100 రోజులలో హామీ చేస్తా అని మేనిఫెస్టోలో పెట్టింది కదా, మరి ఈరోజు ఎవరికైనా తులం బంగారం వచ్చిందా? మీ గ్రామాలలో గింత వస్తే చెప్పండి, మా గ్రామాలలో అయితే ఎవరికి రాలేదు. నిరుద్యోగ ఉద్యోగులకు జాబ్ క్యాలెండర్ వేస్తా అని చెప్పింది. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న 56,000 ఉద్యోగాలను అప్పుడు నోటిఫికేషన్ అయింది, ఓన్లీ ఫిలప్ చేసేది ఉండే. అది కేవలం నియామక పత్రాలు ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ. మేమే 60,000 ఉద్యోగాలు ఇచ్చినామని ఈరోజు అబద్ధపు ప్రచారం చేస్తూ ప్రజల్లోకి వెళ్తున్న కాంగ్రెస్ పార్టీపై నిరుద్యోగులు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. మళ్ళా ఇంకో సంవత్సరం వచ్చింది, మళ్ళా ఎవరికన్నా 1,00,000 ఉద్యోగాలు పడ్డాయా? ఎవరికైనా మళ్ళా 1,00,000 ఉద్యోగాలు పడ్డాయా? మీ కామెంట్ రూపంలో తెలుపగలరు. ఆదిలాబాద్ జిల్లాలో దారుణమైన పరిస్థితులు ఉన్నాయి కాంగ్రెస్ పార్టీ. కొరటా చెనాకా ప్రాజెక్టు దాదాపు 80% పనులు పూర్తయినాయి. ఆదిలాబాద్లో కొరటా చెనాకా పనులు దాదాపు 80% పనులు పూర్తయినాయి. ఇంకో 20% పనులు పూర్తయితే, 51,000 ఎకరాలకు సాగునీరు అందుతుంది. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం రైతు సంక్షేమ ప్రభుత్వం కాదు. రైతులను పెడచెవున పెట్టి కొరటా చెనాకు 20% నిధులు మంజూరు చేస్తే ఈరోజు ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి 3 మండలాలు సస్యశ్యామలమవుతాయి.
జైనథ్ మండలం, బేలా మండలం, ఉమ్మడి బోరజ్ మండలం, ఆదిలాబాద్లోని కొన్ని మండలాలు ఈరోజు 51,000 ఎకరాలకు సాగునీరు అందుతుంది కొరట చెనక ప్రాజెక్టు అయితే. ఇది భావితరాల భవిష్యత్తుకు దృష్టిలో ఉంచుకొని ఆ రోజు కేసీఆర్ గారు ఎన్నో ప్రాజెక్టులు, ఇది ఆదిలాబాద్ జిల్లాకు ఒక మినీ కాళేశ్వరం అనుకోవచ్చు. అక్కడ ఒక కాళేశ్వరం అయితే ఇది ఒక మినీ కాళేశ్వరం, ఆదిలాబాద్ జిల్లా కాళేశ్వరం. ఆదిలాబాద్ జిల్లాలో నూతన కలెక్టరేట్ 26 ఎకరాలలో 61 కోట్లతో నూతన కలెక్టర్ భవనానికి భూమి పూజ చేయడం జరిగింది. బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక సంవత్సరం కిందటనే దానికి నిధులు, నియామకాలు అన్నీ చేయడం జరిగింది. ఇప్పటి వరకు దాన్ని ఎవరు పట్టించుకునే నాతుడే లేడు. కలెక్టరేట్ పనులు నత్తనడకన జరుగుతున్నాయి. మా ఆదిలాబాద్ జిల్లాలో ఉన్న స్థానిక ఎమ్మెల్యే పాయల్ శంకర్ గారు, నేను గెలిచిన వెంటనే ఆదిలాబాద్ జిల్లా నియోజకవర్గ యువతీ యువకులకు 25,000 ఉద్యోగాలు కల్పిస్తానని హామీ ఇవ్వడం జరిగింది ఎన్నికల ప్రచారంలో. ఇప్పటి వరకు ఎన్ని నియామకాలు జరిగినాయని ఆదిలాబాద్ ప్రజలందరూ ప్రశ్నిస్తున్నారు. కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలుపగలరని కోరుతున్నాము. స్థానిక ఎమ్మెల్యే పాయల్ శంకర్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. ప్రతి గ్రామాల్లో ప్రచారం కూడా చేయడం జరిగింది. 25,000 ఉద్యోగాలు ఆదిలాబాద్ నియోజకవర్గంలో కల్పిస్తానని. స్టేట్ ఫండ్ లేకున్నా సెంట్రల్కి వెళ్ళి నీళ్లు, నిధులు, నియామకాలు తీసుకొస్తానని ఆదిలాబాద్ ఎన్నికల సమయంలో ప్రతి గ్రామంలో చెప్పడం జరిగింది. ఇది వాస్తవం కాదా? మరి ఇప్పటి వరకు ఢిల్లీకి వెళ్ళి మనకు ఆదిలాబాద్కి ఎన్ని సపరేటు నిధులు వచ్చినాయి? మన సబ్జెక్టు మెయిన్ స్థానిక సంస్థలకు కాంగ్రెస్ పార్టీ ఎందుకు ముందర పోతలేదు అంటే వారిలో ఏదో భయాందోళనకు గురవుతున్నారు, ప్రజలల్లో వ్యతిరేకత ఉన్నది.
వ్యతిరేకత ఎందుకు ఉంటుంది? మేము అనుకున్న పనులు చేయలేకపోతున్నాం కాబట్టి వ్యతిరేకత ఉంది. ఈరోజు వాళ్ళు అనుకున్న పనులు చేయలేకపోయినరు కాబట్టి వ్యతిరేకత వస్తున్నది. ఇచ్చిన హామీలు నెరవేర్తలేవు కాబట్టి వ్యతిరేకత వస్తున్నది. నా అభిప్రాయం అయితే రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీకి గట్టిగా బుద్ధి చెప్తారని నా విశ్వాసం, నా నమ్మకం, అందరి నమ్మకం కూడా. రానున్న స్థానిక సంస్థలలో 100% కాంగ్రెస్పై వ్యతిరేకత ఉంది. అది ఓటు రూపంలో మనకు చూపిస్తారు ప్రజలు. జై తెలంగాణ, జై తెలంగాణ అని కాంగ్రెస్ వాళ్ళకు మనం ఓటేద్దామా? జై తెలంగాణ.